తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ తిరుపతి వారి ఆధ్వర్యంలో శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవాలయం పిఠాపురం పిఠాపురం మండలం కాకినాడ జిల్లాలో శ్రావణ మాస వరలక్ష్మి వ్రతం సందర్భంగా సౌభాగ్యం అనే పేరుతో పిఠాపురం వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉచితంగా పైన తెలిపిన సామాగ్రి భక్తులందరికీ ఇవ్వబడును. కావున దయచేసి అధిక సంఖ్యలో భక్తులు, మహిళలు, కన్యలు, శ్రీవారి సేవకులు, భజన సంఘాల వారు, ఆధ్యాత్మిక సంస్థల వారు, ధార్మిక సంస్థల వారు వచ్చి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నామన్నారు.
వెంకటేశ్వరుని సన్నిధిలో మనము గానము చేసే ఏ పూర్వ పుణ్యము పొంగెనో మనకు ఈ అవకాశము లభించెను. ఈశ్వరుడు ఇతడొకడే సర్వేశ్వరుడు చితకమలాక్షుడు చితకమలాక్షుడు శ్రీ వెంకటేశుడు ఇతడొకడే సర్వేశ్వరుడు ఇతడొకడే సర్వేశ్వరుడు. ఆ ఆ పరమయోగులకు భావనిదానము, పరమయోగులకు భావనిదానము, హరయంద్రాదుల ఐశ్వర్యము, పరమయోగులకు భావనిదానము, హరయంద్రాదుల ఐశ్వర్యము, కౌగిటి సౌఖ్యము. నారాయణ. శ్రీ వెంకటేశుడు ఇతడు తానే, ఇతడు తానే సర్వేశ్వరుడు.